Junior N T R ఇచ్చిన ఈ స్వీట్ వార్నింగ్ ఎవరికి అనేది కామెంట్ చేయండి. ముందు ఆ వార్నింగ్ ఏందో చూద్దాం.
ఎవరేమన్నా ఎవరేమనుకున్నా ఎన్టీఆర్ ఆర్ట్స్ అనే బ్యానర్కి స్తంభం హరి. నాకు కళ్యాణ్ అన్నకి మాకిద్దరికీ స్ట్రెంగ్త్ హరి. ఇందులో ఎటువంటి ఢోకా ఉండదు. నచ్చిన వాళ్ళు దీన్ని జీర్ణించుకోవచ్చు, నచ్చని వాళ్ళు దీన్ని జీర్ణ జీర్ణించుకోవాల్సిన అవసరం లేదు. Thank you.
Junior N T R చేసిన ఈ కామెంట్స్ ఎవరేమన్నా ఎవరేమనుకున్నా ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆర్ట్స్కి స్తంభం హరి, నాకు కళ్యాణ్ అన్నకు స్ట్రెంత్ హరి. ఈ డైలాగ్ చూసంటే నాకెందుకో ఒకప్పుడు అల్లు అర్జున్ వాడిన చెప్పను బ్రదర్
చెప్పను బ్రదర్.
ఈ డైలాగ్ మాదిరే ఉంది. ఆ చెప్పను బ్రదర్ అనే డైలాగు చిలికి చిలికి గాలివానై రెండు కుటుంబాల మధ్యలో కాకుండా కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ లో కూడా చీలిక తెచ్చింది. అలాంటిదే ఈ కామెంట్ అనేది నాకు అనిపిస్తోంది. ఎన్టీఆర్ ఆఖరిలో చెప్పిన డైలాగు జీర్ణించుకునే వాళ్ళు జీర్ణించుకోవచ్చు, జీర్ణించుకోని వాళ్ళు జీర్ణించుకోకపోవచ్చు. ఈ డైలాగ్ ఎవరిని ఉద్దేశించి చెప్పింటారనేది నాకు క్లారిటీ ఉంది. మీకు క్లారిటీ ఉందేమో కామెంట్ చేయండి. కానీ నందమూరి కుటుంబం ఎప్పటికీ కలిసే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.